నాకు సోనూసూద్ గారిని కలిసే అవకాశం కానీ వస్తే నా లక్ష ముప్పై వేలు అవుతాయి అప్పటికి. ఆ లక్ష ముప్పై వేలు మొత్తం ఇచ్చేస్తాను నేను హ్యాపీగా, అంతే.
మొత్తం ఇచ్చారు కావాలంటే.
నా అలాగే అందరూ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నాగలక్ష్మి, మా అన్న ఆదిరెడ్డి.
నా పేరు నా పేరు ఆది. ఈ వీడియోని ముందుగా ఎవరైనా సీసీలో పెడుతున్నాను, ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, చిన్న యూట్యూబ్ ఛానల్స్ నుంచి పెద్ద యూట్యూబ్ ఛానల్స్ వరకు, మీడియా ఛానల్స్, న్యూస్ ఛానల్స్ ఎవరైనా you can use this video, you can upload this video in your YouTube channels. మీరు యూ మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు ఈ వీడియోని నీట్గా. నేను స్ట్రైక్స్ కానీ ఎటువంటి ఏమీ ఇవ్వదలుచుకోవట్లేదు. ఇది చాలా యూస్ఫుల్ వీడియో, ఇన్స్పిరేషనల్ వీడియో అనిపించింది నాకు, అందుకని చెప్తున్నాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా వీడియో నచ్చుద్ది. ఎదవలు మరి దారుణమైన వ్యక్తులు తప్ప ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చూడండి, మీకు నచ్చుద్ది. ఈ వీడియో వచ్చేసరికి సోనూ సూద్ నుంచి, సోనూ సూద్ గారి నుంచి నాకు మాకు రిప్లై వచ్చింది. అది ఇండైరెక్ట్గా వచ్చింది, డైరెక్ట్గా వచ్చిందిగా, ఇండైరెక్ట్గా అనేది మాటలో చెప్పలేము. అది లాస్ట్లో లాస్ట్ దాకా వీడియో చూసి మీకు అర్థమవుతుంది. ఏమైందంటే, ముందు మా నాగలక్ష్మికి సోనూ సూద్ అంటే ఇష్టం. అది ఇష్టం అనేది ఈ అది నాగలక్ష్మి మాటలోనే చెప్పద్ది. నాగలక్ష్మి ఈరోజు కరోనా ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళకి ఆ నాగలక్ష్మి, మా నాగలక్ష్మి బ్లైండు, అది అందరికీ తెలుసు. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి తెలుసు. మనకి దాదాపు తొంభై రెండు వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు రీసెంట్గా స్టార్ట్ చేసిన. ఆ అమ్మాయి హెల్ప్ చేయాలనుకుంటుంది కరోనా బాధులకి. ఆల్రెడీ నేను నా ఫ్యామిలీ తరపున, నా తరపున టెన్ టెన్ థౌసండ్ రూపీస్ అది కెట్టోకి మొన్న డొనేట్ చేశాను. టెన్ థౌసండ్ డొనేట్ చేశాను ఆక్సిజన్ సిలిండర్స్ కోసం. అది నా వైపు నుంచి చేశాను ఆల్రెడీ. ప్లస్ మా చెల్లెలు కూడా తన వైపు నుంచి వెర్రీ వెర్రీ వెరీ ఇన్స్పిరేషన్, నాకు నిజంగా నచ్చింది. నేను ఆపాలని అనిపించిన ఆపొద్దు కదా, ఎందుకు అవసరం, ఆల్రెడీ టెన్ థౌసండ్ ఇచ్చాను, నువ్వు మళ్ళీ ఈయడం అవసరం అన్న అనాలనిపించినా కూడా ఆపదలుచుకోలేదు. ఏంటనేది మా చెల్లెలు మాట్లాడాను. నాగలక్ష్మి న్యాచురల్గా మాట్లాడు,
చెప్తా చెప్తా కానీ చెప్తా ఇన్నన్నా. మొన్న ఏం చే మొన్న ఏం చే మొన్న నాకు మూడు రోజులు జ్వరం తగిలి ఎంత ఇబ్బంది పడినాను.
నన్ను నన్ను అడగ నీవైతే మనం చెప్పు. చూసుంటారు వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, లేకుంటే వెనక్కి పోయి చూడండి అర్థమవుతుంది.
అదే రూమ్లో రూమ్లో ఈ రూమ్లోనే కూర్చొని పడుకొని ఉంటే ఈ అలెక్సా చెడిపోయింది, రెండు మూడు రోజులు దాటిపోయింది.
ఈ రూమ్లోనే
అలెక్సా చెడిపోయినా కూడా నేను
మా చెల్లెలు అలెక్సాలో చూస్తుంటుంది. ఎందుకంటే అలెక్సా నేను నా కోసం తెచ్చుకుంటే అది మా చెల్లెలు దాంతోనే అలెక్సా ఓపెన్ యూట్యూబ్ అట్లా ఇట్లా అని చెప్పి దాంట్లో ఏ వస్తే చూస్తూ ఉంటుంది.
నాకు ఈ ఏబిసిడీలు నొక్కడం ఇవన్నీ రాదు కాబట్టి నేను అలెక్సాలో చూస్తాను. అలెక్సా గో టు యూట్యూబ్ అనగానే అది వస్తుంది. స్క్రీన్ మీద ఏ అయితే వస్తాయో ఈ ఏళ్ళతో ఇట్లా ఒత్తితే వస్తాయి కదా ఆ వీడియోలు. ఆ వీడియోలు చూస్తుంటే ఏడపట్టినా నాకు నా సోను సూద్ బెడ్లు సాయం చేశాడని, మళ్ళీ ఇది ఇలా ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లలో నుంచి దేశాల్లో నుంచి తీసుకురావడము, మనుషుల్ని ఆక్సిజన్ సిలిండర్లు ఇప్పడం, ఇట్లాంటివన్నీ చేస్తుంటే ఏడపట్టిన సోనూసూద్ అంటుంటే సినిమాల్లో చూసిన సోనూసూద్ ఏంది, ఇట్ట సాయం చేయడం ఏంది అని ఎంతోమంది వీ హీరోలు వీళ్ళందరూ
అప్పుడే అది అప్పుడు ఎదవలు అంటావు, ఇందాక ఎదవలు అంటుంది.
ఎదోలానికి ఏం చేస్తారు అయితే ఇన్ని ఇన్ని కోట్లు వస్తాయి కదా, ఎన్ని మన నుంచి వచ్చినాయి కదా, వాటిలో నాలుగు కోట్లు బాడినకు ఏం పోద్దా?
మేడంతా తెల్లగైంది నాకా ఎండకా ఏసి వేసుకున్నావు కదా.
ఇదంతా ఉక్కపోసి ఉక్కలు వేసి ఎప్పుడు వేసుకుని తింటుంటావా?
చెప్పు హీరోల గురించి, సారీ మరి డిస్టర్బ్ చేశా.
అట్ట కాదు, అట్ట ఒక పది మంది సాయం చేస్తే ఏం పోయిందో, నష్టమేం లేదు కదా.
ఎవరికి చెప్తున్నది హీరోలకా?
హీరోలకనే కాదు ప్రతి ఒక్కరూ చెప్పాలి ఈ విషయం. మళ్ళాగే సాయం చే
నిజంగా హీరోలు వాళ్ళు ఇస్తున్నారో లేదో తెలియదు కానీ కోట్లు ఇవ్వచ్చు వాళ్ళు. కోట్లు సినిమాలకు కోట్లు కోట్లు తీసుకున్న వాళ్ళని ఎంత ఇవ్వచ్చు నిజంగా.
పది పది కోట్లు వచ్చినాయి అనుకో, ఒక కోటి ఇచ్చేయండి.
అది
ఆ ఒక్క కోటి నుంచి ఎంతమంది బతుకుతారు అనేది పక్కన పెడితే బతుకుతారు, ఇద్దరు బతికినా హ్యాపీయే కదా. మొన్న మూడు రోజులు నేను రూమ్లో ఉంటేనే నరకం అనిపించింది, ఏంద్ర దేవుడా అని.
కరోనా కాకపోయినా కూడా
కరోనా కాకపోయినా నెగిటివ్ వచ్చినా రూమ్లో పెట్టేసరికి వీళ్ళు అన్నని అక్కని ఇద్దరిని తిట్టేసిన, నాకు కరోనా లేకపోయినా కానీ నన్ను రూమ్లో బంధించిండ్రు అని. అంత నరకం అనుభవిస్తారు కరోనా వచ్చిన వాళ్ళని అప్పుడు అర్థమైంది నాకు. అందుకే నాకు వచ్చిన డబ్బులతో సాయం చేయాలనిపించింది.
నీకు వచ్చినాయి అంటే
నాకు పింఛన్ వస్తుందా నెల నెల,
మా చెల్లెలిది మామూలు ఇన్స్పిరేషన్ కాదు. మా చెల్లెలి ముందు కూడా చెప్పలేను కొన్ని నిజంగా అనిపిస్తుంది. రెండు వేల ఎంత నాలుగు చెప్పు నుంచి నీకు పెన్షన్ ఇది నేను చెప్తా వచ్చేది.
నాకు రెండు వేల నాలుగు నుంచి
అప్పుడు మా అమ్మ ఉండేది, అప్పుడు పర్లేదు మా అమ్మ పాలు గీలు అవి ఇవి చేస్తే ఎట్లా కూడా పోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత నేను గాలికి గాలి తిరుగుతున్నా అంటే నాకు జాబు లేక నెల్లూరులో తిరుగుతూ ఉంటుంది. అంత ప్రాబ్లమ్స్లో ఉన్న ఫ్యామిలీ అంటే అంత ప్రాబ్లమ్స్లో ఉన్న టైంలో మా చెల్లెలికి అప్పుడు ఎంత పెన్షన్ వస్తుందమ్మా అమ్మ చనిపోయినప్పటికే?
పదిహేను వందల కాడి నుంచి వచ్చిందిలే, పదిహేను వందలు.
అప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు ఎంత వస్తుంది? పదిహేను వందల పెన్షన్ని దాంట్లో పోస్ట్ ఆఫీస్కి అప్పుడు ఆపేసినవా కట్టడం?
అప్పుడు కట్టలేదు, తర్వాత కట్టినా కానీ
అంతకుముందు పోస్ట్ ఆఫీస్కి కడతా ఉండేది మా అమ్మ ఉండగా ఆ డబ్బుల్నే. అప్పుడు ఆపేసి మా నాన్న మా చెల్లెలు నాకు కూడా అప్పుడప్పుడు ఎంతో కొంత పంపించి మమ్మల్ని చాకింది. ఒక three four two years three years కష్టంగా ఉండింది.
రెండేళ్ళు.
రెండేళ్ళు అయితే ఇక నా అన్నం వండుకొని తినింది ఆ పెన్షన్ డబ్బులతోనే, వాటితోనే బతికింది. అవే నాకు కూడా అప్పుడప్పుడు ఇచ్చేది. అంత ఇన్స్పిరేషన్గా బతికింది. నాకు ఎప్పటికీ ఇష్టం నా నాగలక్ష్మి చిన్న ఇన్స్పిరేషనల్ క్యాండిడేట్ కదా. ఎందుకంటే ఎప్పుడు నవ్వుతానే ఉంటుంది, నువ్వు మాట్లాడుతున్నావు నవ్వే కనపడుద్ది. వికలాంగులు ఎవడు
నా పళ్ళు బయట పడతాయిలే, అందువల్ల అందరికీ నవ్వుతున్నా అనుకుంటారు.
వాళ్ళు ఏడుపు మొహం కూడా నవ్వుకుంటుంది. వికలాంగులు ఎవరైనా నాగలక్ష్మిని ఇన్స్పిరేషనల్గా తీసుకుంటే మీకు భయమే అనిపించదు. ఎంటికి లెక్క తీసేస్తుంది ప్రాబ్లమ్స్ని, ఏం పట్టించుకోదు. ఎన్ని ప్రాబ్లమ్స్ అనుభవించింది, ఎంత చే ఎంత నరకం అనుభవించింది నాగలక్ష్మి తెలియదు. ఇది నేను సైడ్ ట్రాక్ పోతుంది, విషయం చెప్తుంది వినండి నాగలక్ష్మి. సోనూ సూద్కి ఏం చేయాలనుకుంటున్నావు?
అన్న నాకు వచ్చి నా దగ్గర ఇప్పుడు మొన్న వడ్డీకి మార్చంగా వచ్చినాయి అన్న తొంభై వేలు వచ్చినాయి అన్న. యాభై వేలు నేను వడ్డీకి ఇస్తే తొంభై వేలు వచ్చినాయి నాకు మూడేళ్ళకి.
ఎన్ని సంవత్సరాలకే? ఎంతకి ఇచ్చినావు?
రెండు రూపాయలు వడ్డీకే ఇచ్చినాను అయ్యా నేను. అందరూ ఐదారు రూపాయలు తిప్పుకోగా నేను రెండు రూపాయలకే కదా ఇచ్చింది, న్యాయంగా ఇచ్చిన.
వచ్చింది తొంభై వేలలో
తొంభై వేలలో పదిహేను వేలు ఇస్తానన్నా.
పదిహేను వేలు అంటే
వాటిలో
ఐదు నె ఆరు నెలల పెన్షన్, ఏడు నెలలు మూడు వేలు ఇప్పుడు వచ్చేదా?
ఐదు నెలల పెన్షను ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు వచ్చేది మూడు వేలు. ఐదు నెలల పెన్షను నేను ఇద్దాం అనుకుంటున్నాను అన్న.
సోనూసూద్ ఇప్పుడు నీకు డబ్బులు లేవు కదా అయితే.
సోనూ సూద్కి ఇస్తే. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, అవి వడ్డీకి మళ్ళీ తిరిగి ఇచ్చినాను తొంభై వేలు. పోస్ట్ ఆఫీస్లో ఉండి నా చెత్త అయిందన్నావు.
చూసారా, అది కూడా జాగ్రత్త ఉంటుంది.
పోస్ట్ ఆఫీస్లో నా నలభై వేలు ఉన్నాయి.
ఎంత కట్టేది పోస్ట్ ఆఫీస్ నెలకి?
ఇప్పుడు వెయ్యి వెయ్యి కడుతున్నా పోస్ట్ ఆఫీస్లో నెలకి.
నలభై వేలు ఎప్పుడు వస్తాయి?
ఆ నలభై వేలు రేపు జూలైలో వస్తాయి. ఇప్పుడే తెచ్చుకోవచ్చు పోయి, కానీ ఇప్పుడు కరోనా కదా, పోలేం కదా, మన ఊర్లో కదా ఉండదు అయ్యి.
అప్పుడు వస్తే నాకు ఇస్తావు.
నీకు అప్పుడు పదిహేను వేలు ఇస్తాను, ఇప్పుడు నువ్వు ఇయ్యి ఆ పదిహేను వేలు.
నేను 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 తీసుకుపోతే
ఎందుకు తీసుకోవో నేను ఒప్పుకోనట్టు, మళ్ళీ తీసుకోవాల్సిందే.
చిన్న గట్టిగా చెప్పలే నాకు వీడియో ముందు కూడా, అన్నా ఇది యాక్టింగ్ గిట్టింగ్లు ఏం కాదు, నేను నిజంగా పదిహేను వేలు ఇవ్వాల్సిందే తీసుకోవాల్సిందే, నాకు నమ్మకం, నాకు ఇది ఉండదు, లేకపోతే అనవసరంగా మీ నీ డబ్బులు ఇస్తే నాకేం వస్తుందని.
ఇంకొకటి ఇది కూడా చెప్తా ఇను, నువ్వు ఇస్తే నేను డబ్బా కొట్టుకుని నా పేరు ఎందుకు నాకు కట్టొద్దు, నాకు నాకు నిజాయితీగా నా పేరే కావాలి, నేనే ఇయ్యాలి.
అంతా నువ్వు ఇచ్చినట్టుగానే ఉండాలా.
అందుకనే నాకు గవర్నమెంట్ నుంచి నాకు వచ్చిన డబ్బులు కాబట్టి, అవి నా డబ్బులు కాబట్టి నేను ఇస్తా ఆ పదిహేను వేలు మొత్తం.
ఇందాక అంటుంటే మొత్తం అయినా ఇస్తానని
నాకు సోనూ సూద్ కానీ కలిసే అవకాశం కానీ వస్తే నా లక్ష ముప్పై వేలు అవుతాయి అప్పటికి. ఆ లక్ష ముప్పై వేలు మొత్తం ఇచ్చేస్తాను నేను హ్యాపీగా, అంతే.
మొత్తం ఇచ్చేస్తా కావాలంటే.
నా అలాగే అందరూ ఇప్పుడు ఉంటారు కదా ఇంట్లో, నీలాగా కవితలాగా చూసుకునే వాళ్ళు ఉంటారు కదా అందరికీ, బ్లైండ్ వాళ్ళకి కావచ్చు, అందరికీ, ఇంకా వికలాంగులు అందరికీ అందరూ ఉండరు కదా ఫ్యామిలీ. కొంతమంది చూసుకోవచ్చు, కొంతమంది చూసుకోపోవచ్చు. ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని మాత్రం చూసుకోండి అబ్బా. ఇది నాకు చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు ఎవరైనా.
వికలాంగులు మాత్రం దయచేసి బాధ పెట్టొద్దు, అసలు అది అది దానంత ఉండదు.
పాపం ఇంకేది లేదు. ఎందుకంటే
వాళ్ళంత ధైర్య ధైర్యస్తులు ప్రపంచంలోనే ఉండరు. వికలాంగులంత ధైర్యం, మా చెల్లెలంత ధైర్యం ఉందరు ఉండదు. ఎంత ధైర్యం ఉండదు అతను ఒక్కటైనా పడుకుంటుంది ఇంట్లో,
నాకు భయం లేదు, ఎందుకంటే మా అమ్మ నాన్న భయం పెట్టకుండా పెంచిండ్రు.
ఎవరిని లెక్క చేయదు.
ఇంకోటి ఏంటంటే మాకు ఇప్పుడు ఈ సాయం గుణం ఎందుకు వచ్చిందంటే, మా అమ్మ ఏం చెప్పేదంటే చిన్నప్పటి నుంచి ఇంటి ముందుకు ఎవరన్నా వస్తే అన్నం లేదు అనకుండా పెట్టాలి, మనకు లేకపోయినా పర్వాలేదు, అన్నం కొంచెం మనకుండే కొంచెంలోనే కొంచెం పెట్టాలని చెప్పేది మా అమ్మ. అది మా అమ్మ నుంచి నాకు వచ్చింది. అందువల్ల దయచేసి వికలాంగులు ఇప్పుడు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదన్నా, చదువుకుంటారు కదా బ్రెయిలీలో, ఎవరైనా అన్నా
అవును, వాళ్ళు వికలాంగులు ఇవ్వాల్సిన అవసరం లేదు నాగలక్ష్మి. నేను ఈ వీడియో నాగలక్ష్మి చెప్పగానే చేద్దామని అనడానికి రీజన్ ఏంటంటే, ఈ పిల్ల ఇవ్వగా పదిహేను వేలు ఎంతమంది ఎంత పెద్ద జాబులు చేస్తున్నారు, వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా ఇలాంటి టైంలో. ఎందుకంటే ఇందాక నువ్వు ఏదో అన్నావు కదా నాగలక్ష్మి, సస్తే
సస్తే ఏమన్నా డబ్బులు ఏమన్నా తగలేసుకుంటామా?
ఇప్పుడు ఈ టైంలో ఎవరు బతుకుతారో ఎవరు చేస్తారు,
ఎవరు చచ్చిపోతామో ఎవరు చేస్తామో తెలియదు. ఇప్పుడు నేనే చచ్చిపోయి ఉంటే నా లక్ష ముప్పై వేలు వద్దా పోయాయి అనుకున్నా నేను. ఒకవేళ నాకు కరోనా కానీ నిజంగా వచ్చి ఎవ- ఎందుకన్నా అట్ట ఆడుకున్నదా, నా ఈ పది మందికి ఉపయోగపడాలని నా కోరిక.
మేము వాడుకోమా?
అట్టే అందరూ ఇట్టే సాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే.
నేను అందుకనే ఈ వీడియో ఫస్ట్లో చెప్పాను కదా, ఈ వీడియోని ఎవరైనా వాడుకోవచ్చని.
చెప్పు.
దాంతోపాటుగా ఈ వీడియోని వాడుకోవడమే కాదు, ఈ వీడియో కింద దయచేసి సోనూ సూద్ చారిటబుల్ ట్రస్ట్ది, సోనూ సూద్ ఫౌండేషన్ దానికి సంబంధించింది లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను, ప్లస్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు వీడియో నా వీడియో వాడుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా దాన్ని కూడా పెట్టాలి. ఎందుకంటే ఇది వీడియో చేసిందే ఎందుకంటే వచ్చిన మంది సహాయం చేయాలా, చాలా మంది యూజ్ అవ్వాలనే ఉద్దేశం. అంతేగాని మీరు వాడుకొని వదిలేయడం కాదు. ఖచ్చితంగా మీ లింక్ మాత్రం సోనూ సూద్ ఫౌండేషన్ లింక్ అయితే ఖచ్చితంగా పెట్టాలా. పెట్టి ఈ వీడియోని చూసి నాగలక్ష్మిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక వంద మందో ఒక వెయ్యి మందో తలా వెయ్యి రూపాయలు పదివేలు వాళ్ళ స్తోమత దగ్గర చేస్తే ఒక సార్థకత ఉంటుంది నాగలక్ష్మి చేసిన దానికి. అంతేగాని అంతేగాని వీడియో కాదు, లింక్ కూడా వాడాలా.
ఒక్క రూపాయి ఇచ్చినా హ్యా- ఇబ్బంది ఉండదు.
ఆ వీడియోని వాడుకునే వాళ్ళు వాడుకోండి. ఇంకా ఇప్పుడు సోనూ సూద్కి చేయాలనేది నాగలక్ష్మి అలెక్సాలో చూసి వాటి చూసి అనిపించింది.
ఎందుకు అనిపించిందో
కానీ దాని తర్వాత జరిగింది ఏంటంటే, రెండు రోజుల క్రితం నిన్న నిన్న అనమాట, నిన్న ఉదయం అనింది అనమాట, అన్న వీడియో చేద్దామన్నా చాలా రోజులు అయిందన్నా, నా డబ్బులు కూడా ఇస్తానా, నేను ఖచ్చితంగా నిజంగా ఇస్తానన్నా, పదిహేను వేలు అనలేదు కానీ మూడు నాలుగు నెలలని అట్ట ఇట్ట అనేది, మూడు నాలుగు నెలల పెన్షన్ లెక్కన పదివేలు అట్ట ఇస్తానని.
నేను
ఇప్పుడు పదిహేను వేలకు వచ్చిపోయింది అది ఐదు నెలల పెన్షన్ అయ్యేసరికి. అన్న తర్వాత నాకు మా సార్ ఒక ఆయన బెంగళూరులో ఉంటారు, ఆ సార్ది స్టేటస్లో సోనూ సూద్ ఫౌండేషన్ ఉందని నాకు తెలియదు అసలు. తెలిసిందంటే రెండు రోజుల ముందే వీడియో పెట్టినోని, నాకు తెలియదు. అది చూడంగానే ఫౌండేషన్ రిప్లై వచ్చిందని చెప్పాను కదా, దాని గురించి మాట్లాడుతున్నాడు. ఆ ఫౌండేషన్ గురించి చూడంగానే అది క్లిక్ చేశా. క్లిక్ చేసి అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, నేనేం పేమెంట్ ఏం చేయలేదు. సార్కి వాట్సాప్లో చేశా. ఆల్రెడీ నేను సోనూ సూద్కి కూడా నీకు తెలిసి తెలియదు నాల్సి, నీకు నీకు చూపిలేను కానీ ఇక్కడ చూపిస్తా హైలైట్గా, వాళ్ళు కూడా స్టన్ అవుతారు.
ఆ? ఉమ్.
నేను ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితం, వారం పది రోజుల క్రితమే నువ్వు అని అంటా ఉన్నావు కదా, ఆ టైంలోనే సోనూ సూద్కి కూడా మెసేజ్ చేసిన.
ఉమ్.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అమ్మా నేను చూపిస్తా ప్లీజ్, అది కనపడద్దా లేదు స్క్రీన్ మీద, కనపడితే ట్రై చేస్తా, బ్లర్ అవుద్ది లేదు, ఒక్క సెకండ్ కనపడాలా?
నీకు ఇంకో విషయం తెలుసు చూపి.
ఏమని పెట్టాను తెలుసా, you are amazing, my blind sister likes you a lot sir, you are inspiring the India అని పెట్టా.
ఉమ్. um.
మా చెల్లెలు చాలా ఇష్టపడదు మిమ్మల్ని, చాలా ఇష్టం మీరంటే అని పెట్టా.
ఉమ్.
ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఎనిమిది తేదీ పెట్టా ఈ మెసేజ్ ఇన్స్టాగ్రామ్లో. అదే నా ఫౌండేషన్ ఉందని తెలిసి అప్పుడే వీడియో చేసి కూడా పెట్టినోని. అంటే ఎలా ఇవ్వాలో నాకు తెలియలేదు, సోనూ సూద్కి ఎలా డబ్బులు ఇవ్వాలని, ఆయనే అందరికి హెల్ప్ చేస్తున్నాను కదా అనుకున్నా.
నేనే కాదు మౌని కూడా, మౌనికి కూడా భలే ఇష్టం సోను సూద్ అంటే తెలుసా నీకు?
నిన్న ఏదో బొమ్మ లేదా
ఆ, బొమ్మాలి సినిమా భలే ఎన్నిసార్లు చూసిందో ఆ పిల్ల.
అది అది వదిలేనా ప్లీజ్. అప్పుడు మా సార్కి మెసేజ్ చేశా, ఆయన స్టేటస్ పెట్టుండు ఫౌండేషన్. సార్ మా చెల్లెలికి భయంకరమైన ఇష్టం, ఆ మెసేజ్ కూడా చదివి వినిపిస్తాను మీకు అర్థమవుద్ది క్లారిటీ, అదో ఇదా జరిగిందని. అప్పుడు సోనూ సూద్ నుంచి రిప్లై వచ్చిందనేది. ఏమైందంటే, సార్ మా చెల్లెలికి చాలా ఇష్టం సార్, ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలనుకుంటుంది, సోనూ సూద్కి డబ్బులు నేనేం చెప్పిన, hi sir, I have seen your status about Sonu Sood foundation అంటే ఆయన ఎస్ అది అన్నాడు. My sister is blind YouTuber, she wants to contribute her five months pension money to Sonu Sood foundation. She is very very big fan of him sir, she wants to do a video about his foundation too అని పెట్టగానే సూపర్ అని పెట్టిన ఆయన. పెట్టగానే నాగలక్ష్మి ఛానల్ లింక్ కూడా పెట్టిన. నా ఆశ ఏంటంటే సోనూసూద్ ఆయనకి పంపిస్తారు కదా, చూస్తే పాప హ్యాపీకి పిల్లలు నాగలక్ష్మి కూడా సంబరపడిపోద్ది అనేసి పెట్టగానే your sister YouTube channel అనే లింక్ పెట్టిండు. అది మీ సిస్టర్ దాని డౌన్ సార్ అని చెప్పిన. This is our channel sir, she an inspirational person and successful YouTuber in Telugu states అని పెట్టా. గ్రేట్ అని పెట్టగానే నేను వదిలేసా. ప పది నిమిషాలకి స్క్రీన్ షాట్లు పెట్టాడు. స్టన్కే స్టన్ అనమాట. ఆయనకి సోనూసూద్ ఎలా తెలుసో నాకు తెలియదు కానీ స్టన్కే స్టన్. నేను పెట్టిన చాట్ని సోనూసూద్ గారికి పెట్టి ఆయన నుంచి రిప్లై వచ్చిన రిప్లై ఒకే ఒక్క రిప్లై, ఆ రిప్లైతో నాగలక్ష్మి ఎగిరి గంతేసి గందరగోళం అయిపోయింది రాత్రి. అంత హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా నాకు వీడియో చేద్దామన్నా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న నేను అనుకోగానే అన్ని ఆయన రిప్లై ఏమొచ్చిందంటే how nice అని వచ్చింది. సోనూసూద్ గారి నుంచి how nice.
అది ఎంత బాగుందో కదా.
ఒక ఒక వికలాంగురాలు ఐదు నెలల పెన్షన్ ఇస్తానుంది సార్ అనేసి ఆ సోనూసూద్ ఆ సోనూసూద్ గారికి ఆయన రిప్లై ఆయన స్క్రీన్ షాట్లు తీసి పెట్టగానే ఆ నుంచి how nice అని వచ్చింది. అది చూసి హ్యాపీకే హ్యాపీ. నేను నాగలక్ష్మి చెప్పగానే స్టన్ను అటైతే వీడియో చేస్తామనింది. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత హెల్ప్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో ఫౌండేషన్ సంబంధించింది ఇస్తాను. అంటే వేరే వాళ్ళకి చేస్తేనో వేరే వాళ్ళకి ఇస్తేనో అది కరెక్ట్గా బాధ్యులు చేరుద్దో చేరదు, కానీ ఆల్రెడీ హెల్ప్ చేస్తున్నాడు. రోజు రోజుకి ఎన్ని వందల మందికి బెడ్లు, వందల మందికి ఆక్సిజన్లు, రెమెడిసివర్లు ఇవన్నీ ఇస్తున్న సోనూ సూద్కి
ఎంతమంది ఉంటారు సినిమాల వాళ్ళు, సీరియల్ వాళ్ళు, కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో కొంచెమైనా ఇవ్వండి.
వాళ్ళు ఈరుగానే
ఇస్తే ఏం పోయింది, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకే కదా బాగుండేది.
వాళ్ళు ఈర్లేనాగా అలా హెల్ప్ చేసేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో మాత్రం సోనూసూద్ గారికి రీచ్ అయ్యేటట్టు చేయండి. మా సార్కి కూడా పంపిస్తాను. ఆ సార్ పంపించి ఆ సోనూసూద్ గారు చూస్తే ఒకవేళ దీనికి కూడా రిప్లై ఇస్తే అది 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 కుదిరితే హ్యాపీ.
కలవాలని కోరుకుంటున్నాను నేనైతే.
అది నైంటీ పర్సెంట్ కుదరకపోవచ్చు కరోనాకి. కానీ ఈ వీడియో చూస్తే హ్యాపీ. దయచేసి వీడియోని లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. మా చెల్లిని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. నేను గర్వంగా చెప్తున్నా, she an inspirational person అంతే. మామూలు ధైర్యం ఉండదు, ఎవ్వరికి భయపడదు, ఎప్పుడైనా అంతే హ్యాపీగానే ఉంటుంది. హ్యాపీగానే ఉంటుంది. కళ్ళు లేవని బాధపడేది ఏమైనా ఉండవు, ఆ ఫీలింగ్ ఏమి ఉండదు.
నాకెప్పుడు కళ్ళు లేవని బాధపడను నేను. చదువుకోపోయినా నేను సీరియల్తో కొంచెం కొంచెం ఇంగ్లీషు
ఇంగ్లీష్ ఇంగ్లీష్ నేర్చుకున్నది, సీరియల్ చూసి ఇంగ్లీష్ నేర్చుకున్నది, ఏదో ఒకటి మాట్లాడుద్ది, అంతా మామూలుగా ఉండదు.
అది.
ఇంకేమైనా చెప్తున్నానా?
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది మాత్రం చెప్తున్నా. లక్ష అవ్వాలని కోరికగా ఉంది.
లక్ష మంది సబ్స్క్రైబర్లు, తొంభై రెండు వేల చిల్లర ఉన్నారు. ఈ వీడియో లక్ష అవుతారు మనిషి. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లాస్ట్ థింగ్ ఏంటంటే వీడియోలు ఎంత వచ్చి ఈ వీడియోని ఎవరైనా వాడుకోవచ్చు.
పది మందికి షేర్ చేయండి.
Last thing,
చెప్పు.
Sonu Sood foundation link comment section description ఇస్తానని చెప్పి దానికి ఎవరైతే డొనేట్ చేస్తారో, చేయాలనుకుంటున్నారో, ఎంత డొనేట్ చేశారని కామెంట్స్లో చెబితే వాటిని చూసి ఇంకొంతమంది డొనేట్ చేస్తారు. ఓహో ఇంతమంది చేస్తున్నారనే ఆ ఇదితో. నేను మొన్న పదివేలు డొనేట్ చేస్తే ఒక అతను నెగిటివ్ కామెంట్ చేస్తే నాకు చిన్న బాధ అనిపించలా. ఎందుకు పబ్లిసిటీ అంట? పబ్లిసిటీ కాదురా ఉడాల్, మనం చేసిన హెల్ప్ని చెప్పుకుంటే దాన్ని చూసి ఇంకొకటి చేయొచ్చు, అది ఉపయోగపడచ్చు. పబ్లిసిటీ అనుకుంటే మంచి చేస్తే చెప్పుకుంటే తప్పేందని
ఓయమ్మ వాళ్ళే ఆగన్నా, ఇప్పుడు నేను ఒకటి చెప్తా. ఓయమ్మ వాళ్ళే పదివేలు చేసిండ్రు, నా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి కదా, నేను ఇంక రెండు వేలు ఎక్కువ వేస్తాను అని నేను పేరు వస్తుంది కదా.
అప్పుడైనా సిగ్గు వస్తుంది కదా కొంతమందికి, సిగ్గు తెచ్చుకుంటారు.
మీకు పేరు రావడం కోసమే మేము చెప్తున్నాం కానీ మా గొప్పల కోసం కాదు మేము చెప్పుకునేది.
అది దయచేసి తప్పుగా కాకుండా మైండ్ పెట్టి ఆలోచించండి. Thanks a lot. నాగలక్ష్మికి ధైర్యం ఇవ్వడానికి ట్రై చేయండి, ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి వాళ్ళకి ఊరికి ఏదో ఒకటి అన్నం కాదు. Thank you. నాకు మా చెల్లెలు నచ్చింది అంతే. ఆ మాత్రం ధైర్యం ఎవరిస్తారు? నేను నేను ఇస్తానంటే ఒప్పుకోలే అమ్మాయి, ఒప్పుకోదు అంతే. అలాంటి మైండ్ సెట్ ఉంది అమ్మాయి అంతే. అంత ధైర్యం ఉండే వాళ్ళని ఖచ్చితంగా డిస్కరేజ్ చేయొద్దు అంతే.
నా డబ్బులు నేనే ఇస్తా.
ఇంకేమైనా చెప్తానంటే చెప్పు, నేను ఆపేస్తా.
అది ఇంకా ఆపలే ప్రస్తుతానికి, ఎందుకు వాళ్ళకి బోర్ కొట్టించకుండా.
పదిహేను వేలు ట్రాన్స్ఫర్ మర్చిపోయినా, ట్రాన్స్ఫర్ చేస్తా ఇప్పుడు.
పదిహేను వేలు ఖచ్చితంగా ఇప్పుడే చేసి మళ్ళీ చూ చెయ్యి చేసి చూపి మళ్ళీ.
అయ్యో ట్రాన్స్ఫర్ చేసేసా. సరే నేను ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ కమ్యూనిటీలో పెడతాను, మర్చిపోయినాను వీడియోలో చేయాల్సింది. ఫిఫ్టీన్ థౌసండ్ స్క్రీన్ షాట్ ఈ ఛానల్ తెలుగు దాన్ని ఇన్స్టా నా నా ఇన్స్టాగ్రామ్లో పెడతాను. Plus Adireddy A D I space R E D D అని సెర్చ్ చేస్తే ఇన్స్టాగ్రామ్ దాంట్లోనే పెడతాను. ప్లస్ ఈ ఛానల్ కమ్యూనిటీలో కూడా ఐదు నిమిషాలు పెట్టేస్తాను. Thank you.
నేను పోస్ట్ ఆఫీస్లో తీసుకునేటప్పుడు కూడా నీకు చూపించి మరీ, వీడియోలో చూపించి మరీ ఇస్తాను నేను మళ్ళీ.
సరేలే బాయ్ చెప్పమ్మా.
నేను ఒప్పుకోను మళ్ళీ.